నెల్లూరు అయ్యప్ప గుడి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 111 కేజీల లడ్డును కేవలం 100 రూపాయలకే లక్కీ డ్రా ద్వారా దక్కించుకున్న హైదరాబాద్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్ చేస్తున్న నెల్లూరు వాసి శ్రీమతి పద్మావతి లక్కీ డ్రా ద్వారా 111 కేజీల లడ్డును దక్కించుకున్న పద్మావతి శ్రీనివాసులు 111 కేజీల లడ్డును తమ ఇంటికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. 100 రూపాయలకే 111 కేజీల గణేష్ని లడ్డు డ్రాలో గెలుపొందడం చాలా ఆనందంగా ఉందని అన్నారు పద్మావతి శ్రీనివాసులు. అయ్యప్ప గుడి ఉత్సవ కమిటీ నిర్వాహకులు నాదెండ్ల రాజా తెలియజేశారు.
వాళ్ళ పేరైతే అనౌన్స్ చేయబోతున్నాము.
పద్మావతి శ్రీనివాస్.
పద్మావతి శ్రీనివాస్. గెలుచుకున్న వ్యక్తి వచ్చేసి పద్మావతి శ్రీనివాస్.
बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय।
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.